ఫ్రెండ్స్, పచ్చెనగపప్పు కొబ్బరి తాలింపు simple recepie. నానబెట్టిన నానబెట్టింది కాదు ఇది, ఉడకబెట్టిన పచ్చెనగపప్పు ఒక అరగంట సేపు ఉడకబెట్టాం. ఇంతకుముందు వీడియోలో మీకు పచ్చెనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళతో చారు చేసాం కదా, అదే పచ్చెనగపప్పు ఇది. సో ఈ ఐటమ్స్ ఏమేమి కావాలి దీనికి అంటే కారం, పసుపు, ఉప్పు, ఈ నాన ఉడకబెట్టిన పచ్చెనగపప్పు, తర్వాత ఇది నట్టుతో నట్స్తో చేసిన పౌడర్. ఇది ఇది కొంచెం మంచిది, హెల్తీగా ఉండడానికి కర్రీలో వేస్తుంటాం. దీని గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, అది మీరు చూడండి. ఇది తాలింపు గురించి. తాలింపు గురించి బేసిక్గా అందరికీ తెలిసిందేగా. ఈ ఇంగ్రీడియంట్స్ ఇవి మాత్రం తాలింపులు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా చేయాలంటే, స్టవ్ మీద ఈ రకంగా ఒకటి కుక్కర్ సంబంధించిన పెట్టుకున్నాను గిన్నె. మీకు ఇష్టమైంది, మీకు వీలైంది ఏదైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్ వేసి కొంచెంసేపు మరగనిచ్చాక తాలింపు వేసుకుంటే సో తాలింపు అవుతుంది. ఇలా నురగొచ్చేంత వరకు మనం తాలింపుని చూసుకుంటూ ఇది మాడిపోకుండా చూసుకోవాలి. సో అటెంటివ్గా దీని పక్కనే ఉంటూ కొంతసేపు తగ్గి తగ్గించుకోవాలి కావాలంటే దాన్ని ఫైర్ని, అంటే ఫైర్ ఇన్ the sense దీని మంటను తగ్గించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే కనుక మాడిపోకుండా ఉండదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇది మాడిపోయిందంటే కూర బాగోదు. సో ఇలా మిక్సీ పట్టిన కొబ్బరి రెడీ చేసుకొని పెట్టుకొని, సో ఈ తాలింపు వేగడం జరిగిపోయింది కంప్లీట్గా. ఇలా మాడకుండా ఉన్న దాంట్లో మనం ఉడకబెట్టిన పచ్చెనపప్పు ఏదైతే ఉందో దాన్ని వేసుకుంటాం. వేసుకొని దాన్ని కలుపుతూ ఇప్పుడు వెంటనే మనం ఆ కొబ్బరి ఏదైతే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నామో దాన్ని వేసి దాన్ని కూడా కలుపుకుంటాం. దాన్ని కొంచెం నట్ పౌడర్, నట్స్ అన్ని మిక్స్ చేసిన పౌడర్ నేను చెప్పాను కదా అది. ఆ తర్వాత సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇది కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఎక్కువ వేయకండి. చిటికెడు పసుపు అండ్ కారం మీకు సరిపడినంత, ఎంతవరకు మీరు తీసుకోగలరా కారాన్ని అంతే మీరు వేసుకోండి. నేనైతే కనుక ఒక స్పూన్లో కొంచెం తగ్గించి వేసుకున్నాను. అండ్ then mix చేశాను కంప్లీట్గా. ఇలా టోటల్గా మిక్స్ చేసిన దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచి దాని తర్వాత స్టవ్ కట్టేయండి. లేకపోతే సిమ్లో పెట్టుకొని ఉంచుకున్నా పర్వాలేదు, స్టవ్ కట్టేయాల్సిన అవసరం ఉండదు. సో ఇలా మిక్స్ అయ్యి ఉన్న తర్వాత కొంచెం సేపు లైట్ హీట్లో మగ్గితే బెటర్. సో ఇది ఫ్రెండ్స్ ఫైనలీ పచ్చెనపప్పు కొబ్బరి రెసిపీ. దీన్ని మీరు ఆ ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీనితో పాటు నేను ఇంతకుముందు చెప్పిన పప్పు నీళ్ళ చారుతో భలే రుచిగా ఉంటుంది. ఆ వీడియో కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్.